శేషాద్రి శిఖరవాస మమ్మేలు శ్రీనివాస, శేషాద్రి శిఖరవాస మమ్మేలు శ్రీనివాస, శేషాద్రి శిఖరవాస. అలివేలు మంగతో గూడి అవనిలో వెలసిన దేవా, అలివేలు మంగతో గూడి అవనిలో వెలసిన దేవా, ఆపద్బాంధవరారా ఆపద మ్రొక్కులవాడా, శేషాద్రి శిఖరవాస మమ్మేలు శ్రీనివాస, శేషాద్రి శిఖరవాస. పిలిచిన పలికెడి స్వామి మము పాలించగరావేమి, పిలిచిన పలికెడి స్వామి మము పాలించగరావేమి, పన్నగ శయనారారా పద్మావతి ప్రియ సకుడా, శేషాద్రి శిఖరవాస మమ్మేలు శ్రీనివాస, శేషాద్రి శిఖరవాస. కలలోనైనానేమి మెలకువలోనైనానేమి, కలలోనైనానేమి మెలకువలోనైనానేమి, మా అందరి మదిలో నీవే తిరుమల తిరుపతి దేవా, శేషాద్రి శిఖరవాస మమ్మేలు శ్రీనివాస, శేషాద్రి శిఖరవాస. గోవింద నీ నామం పలికినచో ఆనందం, గోవింద నీ నామం పలికినచో ఆనందం, నీ రూపముగాచిన ధన్యం ఇక చాలు ఈ నరజన్మం, నీ రూపముగాచిన ధన్యం ఇక చాలు ఈ నరజన్మం. శేషాద్రి శిఖరవాస మమ్మేలు శ్రీనివాస, శేషాద్రి శిఖరవాస.
శేషాద్రి శిఖరవాస మమ్మేలు శ్రీనివాస శేషాద్రి శిఖరవాస. వెంకటేశ వేడిద నిన్నే, తిరుమలేశ వేడిద నిన్నే. వెంకటేశ వేడిద నిన్నే, తిరుమలేశ వేడిద నిన్నే. శరణంటూ చేరితి నిన్నే, శరణంటూ చేరితి నిన్నే. కొండ కోనలన్నీ దాటగా తోడు నీడ నీవే దేవరా. కొండ కోనలన్నీ దాటగా తోడు నీడ నీవే దేవరా. కరుణించు స్వామివి నీవే, కాపాడు దైవము నీవే. కరుణించు స్వామివి నీవే, కాపాడు దైవము నీవే. ఆ కొండ కోనల్లోన అనువనువు దాగితి నీవే. ఆ కొండ కోనల్లోన అనువనువు దాగితి నీవే. శరణంటూ చాటును స్వామి ఆడిపాడి నడిపించేవు. శరణంటూ చాటును స్వామి ఆడిపాడి నడిపించేవు. కొండ కోనలన్నీ దాటగా తోడు నీడ నీవే దేవరా. తిరుమలేశ వేడిద నిన్నే, శరణంటూ చేరితి నిన్నే. తిరుమలేశ వేడిద నిన్నే, శరణంటూ చేరితి నిన్నే. కొండ కోనలన్నీ దాటగా తోడు నీడ నీవే దేవరా. ఆ అడవి దారుల్లోన, ఆ కొండ కోనల్లోన, ఆ అడవి దారుల్లోన, ఆ కొండ కోనల్లోన పాదయాత్ర చేసేవారికి పాప భీతి తొలగునయ్యా. పాదయాత్ర చేసేవారికి పాప భీతి తొలగునయ్యా. అడవి దాటి వచ్చితిమయ్యా, అండదండ నీవేనయ్యా. అడవి దాటి వచ్చితిమయ్యా, అండదండ నీవేనయ్యా. తిరుమలేస నీడిద నిన్నే, శరణంటూ చేరితి నిన్నే. తిరుమలేస వేడిద నిన్నే, శరణంటూ చేరితి నిన్నే. కొండ కోనలన్నీ దాటగా తోడు నీడ నీవే దేవరా. బ్రహ్మ పుష్కరిణిలో స్నానము సర్వరోగ పాప నివారణము. బ్రహ్మ పుష్కరిణిలో స్నానము సర్వరోగ పాప నివారము. ఏ జన్మలో చేసిన పుణ్యం ఈ జన్మలో నీ దర్శనం. ఏ జన్మలో చేసిన పుణ్యం ఈ జన్మలో నీ దర్శనం. వెంకన్న నీ దర్శనం పూర్వజన్మ ఫలమేనయ్యా. వెంకన్న నీ దర్శనం పూర్వజన్మ ఫలమేనయ్యా. వెంకటేశ వేడిద నిన్నే, తిరుమలేశ వేడిద నిన్నే, శరణంటూ చేరితి నిన్నే. వెంకటేశ వేడిద నిన్నే, తిరుమలేశ వేడిద నిన్నే, శరణంటూ చేరితి నిన్నే. కొండ కోనలన్నీ దాటగా తోడు నీడ నీవే దేవరా. కొండ కోనలన్నీ దాటగా తోడు నీడ నీవే దేవరా. గోవిందుని చూడగరారండి, మన ఏడు కొండల వెంకన్నను చూడగరారండి.
గోవిందుని చూడగరారండి. మన ఏడు కొండల వెంకన్నను చూడగరారండి. నల్ల నల్లని వాడు నామాలు గల్లవాడు, నల్ల నల్లని వాడు నామాలు గల్లవాడు, ఏడు లోకాల నేలే ఏడు కొండలవాడు, ఏడు లోకాల నేలే ఏడు కొండలవాడు. గోవిందా హరి హరి గోవిందా హరి హరి గోవిందుని చూడగరారండి. మన ఏడు కొండల ఎంకన్నను చూడగరారండి. గోవిందుని చూడగరారండి. మన ఏడు కొండల వెంకన్నను చూడగరారండి. మూడు నామాల వాడు శంకు చక్రముల వాడు, మూడు నామముల వాడు శంకు చక్రముల వాడు, కలియుగ శని బాధలు తీర్చేటి దేవుడు, కలియుగ శని బాధలు తీర్చేటి దేవుడు. గోవిందా హరి హరి గోవిందా హరి హరి గోవిందుని చూడగరారండి. మన ఏడు కొండల వెంకన్నను చూడగరారండి. గోవిందుని చూడగరారండి. మన ఏడు కొండల వెంకన్నను చూడగరారండి. కొండల్లో నెలకొన్న కోనేటి రాయుడువాడు, కొండల్లో నెలకొన్న కోనేటి రాయుడువాడు, కోరిన కోరికలు తీర్చే కొండంత దేవుడు, కోరిన కోరికలు తీర్చే కొండంత దేవుడు. గోవిందా హరి హరి గోవిందా హరి హరి గోవిందుని చూడగరారండి. మన ఏడు కొండల వెంకన్నను చూడగరారండి. గోవిందుని చూడగరారండి. మన ఏడు కొండల వెంకన్నను చూడగరారండి. అడుగు దండాలవాడు ఆపాద మృక్కులవాడు, అడుగు దండాలవాడు ఆపాద మృక్కులవాడు, నిత్య సాంబ్రాణి వాడు శ్రీ శ్రీనివాసుడు, నిత్య సాంబ్రాణి వాడు శ్రీ శ్రీనివాసుడు. గోవిందా హరి హరి గోవిందా హరి హరి గోవిందుని చూడగరారండి. మన ఏడు కొండల వెంకన్నను చూడగరారండి. గోవిందుని చూడగరారండి.
మన ఏడు కొండల వెంకన్నను చూడగరారండి.